వసంతవల్లరి వీనులతోనూ వీక్షించండి. వసంతవల్లరికి స్వాగతం. ఈనాటి వసంతవల్లరిలో నాట్యభారతి ఉమాభారతి గారు రచించిన ఒక చక్కని కథ భరతముని భూలోక పర్యటన. ఈ కథ తానావారి ప్రతిష్టాత్మక అంతర్జాతీయ అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ అవార్డును పంతొమ్మిది వందల తొంభై ఏడులో కైవసం చేసుకుంది. అనేకానేక నృత్యరీతులకు ఆలవాలమైన భారతదేశంలో జన్మించి నాట్యభారతి ఉమాభారతి గారు ఈ నృత్య రీతులను ప్రపంచ ప్రసిద్ధం గావించారు తన నృత్య ప్రదర్శనలతోనూ శిక్షణతోనూ. నాట్యశాస్త్రంలో నిష్ణాతురాలైన ఉమాభారతి గారు ఇలా సాహిత్య రంగంలో కూడా అటు నృత్యశాస్త్రానికి సంబంధించిన ఇతివృత్తాలతో కూడిన కథలని, ఇటు అనేక సామాజిక అంశాలను స్పృశిస్తూ చేసే రచనలు కూడా చేయడం ఎంతో విలక్షణంగా తోస్తుంది. ఇప్పుడు నేను మీకు చదివి వినిపించబోతున్న ఉమాభారతి గారు రాసిన కథ భరతముని భూలోక పర్యటన. నాట్యశాస్త్రాన్ని మానవకోటికి అందించిన భరతుని గూర్చి ఇది ఓ ఊహాత్మక కథనం. నాలుగు వేదముల నుండి నాలుగు నాట్యాంగములను గ్రహించి బ్రహ్మదేవుడు నాట్యవేదము నిర్మించినని భరతుని నాట్యశాస్త్రం చెప్తుంది. త్రేతాయుగంలో పంచమవేదంగా సృష్టించబడిన నాట్యశాస్త్రాన్ని దేవతలతో పోరాడి శివుని అనుగ్రహంతో మానవకోటికి అందించినవాడు భరతముని.
దుఃఖార్తానాం శ్రామార్తానాం శోకార్తానాం తపస్వినాం లోకోపదేశజననం కాలే నాట్యమేతద్ భవిష్యతి.
నాట్యం ఉపదేశాత్మకమే కాక హితమును, ధైర్యమును, క్రీడను, సుఖమును కూడా కలిగించునని దుఃఖార్తులకు, శ్రమార్తులకు, శోకార్తులకు, దీనులకు విశ్రాంతి కలిగించునని నాట్యశాస్త్రమునందు సూచించబడింది. అంతేకాక భావరాగతాళ సమ్మేళనమై త్రైలోక్య అనుకరణమై మనసుకు ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగింపజేసే నవరసభరితమైన కళ నాట్యమేనని బ్రహ్మదేవునిచే వివరించబడింది.
పలు యుగాల అనంతరం భూలోకాన మానవులు నాట్యవేదాన్ని ఎంతమాత్రం సద్వినియోగపరుస్తున్నారో చూద్దామని ఓ ఆలోచన కలిగింది స్వర్గలోకాననున్న భరతమునికి. దానికి రెండు కారణాలున్నాయి. ఆంధ్రదేశాన నాట్యం యొక్క తీరుతెన్నులలో చిత్ర విచిత్రమైన మార్పులు వచ్చాయని వినడం ఒక కారణమైతే, స్వర్గలోకంలో నండూరి వారి భావగీతాలు, ఎంకి జానపద నృత్యరీతి వర్ణనలు విని ఆసక్తి పెరిగిపోవడం మరో కారణం. మొత్తానికి మహాశివుని అనుమతితోనే తన భూలోక పర్యటనకి ముహూర్తం పెట్టాడు భరతముని. ఆయన పర్యటన నిమిత్తం సహాయకురాలిగా నర్తకి అనే కళాకారిణి నియమించబడింది. ఆవిడ పుడమిన నృత్య కళాకారిణిగా పేరు ప్రతిష్టలు గడించి ఓ మంచి జీవనాన్ని సాగించిన పిదప స్వర్గం చేరి భరతమునికి సహాయకురాలిగా పదవి చేపట్టింది. ప్రస్తుత భూలోక పద్ధతి మర్యాదలు బాగా తెలిసిన మనిషి కూడా అవడంతో తన వెంట భూలోక పర్యటనకి నర్తకినే ఎంచుకున్నాడు భరతముని. అనుకున్న ప్రకారం నిర్దేశించిన ముహూర్తానికే భూలోక పర్యటనకి బయలుదేరారు భరతముని, నర్తకి. అలా పుష్పక విమానంలో పయనించి శివరాత్రి పర్వదినాన అర్ధరాత్రి సమయాన శ్రీశైల మల్లికార్జునస్వామి ఆలయ ప్రాంగణంలో దిగారు వారిరువురు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
భక్తకోటి జాగరణ కోసం భజన, హరికథ, శివలీల నృత్యనాటిక వంటి అనేకానేక ప్రదర్శనలు మహాజోరుగా సాగుతున్నాయి అక్కడ.
గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాధిపాలం జటాజూటగంగోత్తరం గైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే.
అందమైన నృత్య కళాకారునులు కొందరు శివతాండవ నృత్యం, రావణ బ్రహ్మ నటనం వంటి అంశాలు ప్రదర్శించారు.
భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర తారక. భో శంభో శివ శంభో స్వయంభో శంభో.
శివ శంభో స్వయంభో. మతంగ మునివర వందిత ఈశా దిగంబర వేష్టిత వేష నిత్య నిరంజన నృత్య నటేశ ఈశా సభేశ సర్వేశ భూ శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో.
ఆలయ ప్రాంగణంలో అదృశ్యంగానే ఉంటూ ఆ దృశ్యాలన్నీ తిలకించారు భరతముని నర్తకి.
సౌందర్య కళా నైపుణ్యంతో యువనర్తకీమణులు ఇలా భావరాగ తాళయుక్తంగా నర్తించుచున్న దృశ్యము కంటెను సుందరమైనది ఈ ప్రకృతిలో వేరేమీ లేదేమో
అంటూ ఆ అద్భుతమైన నాట్యాన్ని, ఆ మధుర గానాన్ని మెచ్చుకుంటూ తిరిగి పుష్పక విమానంలో బయలుదేరాడు భరతముని నర్తకితో. స్వర్గాన నండూరివారి భావగీతాలు, ఎంకి వర్ణనలు ఆలకించి ఆనందించిన భరతముని ఆంధ్రదేశానికి ఆయువు పట్టైన పల్లెసీమల వైపు మళ్లించాడు పుష్పక విమానాన్ని.
పైరుకోక కట్టి నేల పచ్చగా ఉండాలి, దారి పొడుగున దివ్వెల తోరణాలు వెలగాలి, వాటమైన యంతరాలు నీటుగా నడవాలి, పగలంతా సూర్యుడే పని చెప్పే మన మేస్త్రి, చల్లంగా రాతిరేళ చందమామ మన దోస్తి.
ఆ పచ్చని పొలాల వైపు చల్లగా హాయిగా ప్రయాణం చేస్తున్న సమయంలో ఆడుతూ పాడుతూ పనిచేసుకుంటున్న పల్లెపడచులు కొందరు, చక్కని జానపద గీతాలని ఆలపిస్తూ మరికొందరు, వీరి పాటలకి లయబద్ధంగా అడుగులు వేస్తూ వయ్యారులు ఇంకొందరు భరతుని కంటపడ్డారు. అలుపనేది తెలియకుండా పాడుకుంటున్న వారి జానపదాలకి, వారి పల్లెతనపు వేషధారణకి ముగ్ధుడయ్యాడు భరతముని.
అందమంతా నాదోయ్ చందమామ, చందమంతా నీదోయ్ చందమామ.
మెళ్ళో పూసల పేరు, తల్లో మొగలి రేకులు తురిమిన పల్లెపొడుచు అచ్చంగా తాను ఊహించిన నండూరి వారి ఎంకిని తలపిస్తుంటే భరతమునిలోని కళాహృదయం స్పందించి కవిత్వం పెల్లుబికింది ఇలా: ముద్దుల మోమున బొట్టెట్టి, చక్కని చెక్కిట చుక్కెట్టి, నింగిన కదిలే జాబిల్లి, మనసున విరిసే మరుమల్లి, సిరిగల జుత్తును సిగగట్టి సన్నని నడుముకు గొలుసెట్టి పుడమినాడే చిరునెమలి జగతిన నిండిన వెన్నెలలే. తామర కన్నుల కాటుకెట్టి మెత్తని పదముల మువ్వలెట్టి చిరు సిరినగవులు చిందించి నటనల నర్తనమాడేలే అంటూ సాగి ఆయన గళం నుండి వెలువడిన చక్కని కవితకి నర్తకి ముగ్ధురాలయ్యింది. అలా మైమరచి చూస్తున్న నర్తకిని అలవోకగా గమనించాడు భరతముని. స్వర్గంలోని అప్సరలు ముక్కెరలు మంజీరాలు పట్టుపీతాంబరాలు ధరించి సాంప్రదాయ నృత్యాలు చేస్తారే తప్ప ఇలా కాళ్లకి కడియాలు, మోకాళ్ల వరకు చేలాలు, కొప్పు చుట్టూ బంతిపూలు అలంకరించరు కదా, భావగీతాలకి అడుగులు వేయరు కదా. ఎంకి తీరులోనూ జానపద రీతిలోనూ నవ్యత ఉంది సుమా అంటూ నర్తకితో పాటు భరతముని మళ్లీ పుష్పక విమానంలో బయలుదేరాడు. తెలుగువారు సాంప్రదాయ నృత్య కార్యక్రమాల్లో కొంత జానపద నృత్యం కూడా చేస్తూ ఉంటారని ప్రజాదరణ పొందిన జానపదాల్లో మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచకాడ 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 కలుసుకో మరువకు మాయ్యా అంటూ సాగే ఓ ఎంకిపాటకి నృత్యం ఆహ్లాదకరంగా ఉంటుందని నర్తకి వివరించింది భరతమునికి. ఈసారి కళలకి పుట్టినిల్లైన మద్రాసు అంటే నేటి చెన్నై మహానగరం వైపు దారితీసి సరాసరి వాహినీవారి సినీ నిర్మాణ స్టూడియోలో దిగారు. బాలగాయకుల కోసం చిత్ర నిర్మాతలు ఆడిషన్స్ నిర్వహిస్తున్నారు. అంతటా కోలాహలం. ఎందరో బాలబాలికలు ఆ పోటీలో పాల్గొన్నారు. వాళ్ల తల్లిదండ్రుల్లో కూడా ఉత్సాహం కనపడింది భరతమునికి. అందరూ చక్కగా పాడుతున్నారు. ప్రత్యేకంగా ఓ పదేళ్ల కుర్రవాడైతే పల్లెకు పోదాం పారుని చూద్దాం చెలో చెలో అంటూ తానెంచుకున్న చక్కని పాటను ఆలపించి ఆ పోటీలో నెగ్గి అందరి అభిమానమూ పొందాడు. బ్రహ్మంగారు చెప్పినట్టు కలియుగాంతానికి ప్రతి ఇంటా ఆటా పాటా ఉన్నాయన్నమాట. లలిత కళలన్నా నాట్య సంగీతాలన్నా ప్రజలకి ఇంత మక్కువన్నమాటే. బాగానే ఉంది నర్తకి అంటూ కళాభిమానులైన అక్కడి వారిని ప్రశంసిస్తూ నర్తకితో ముందుకు సాగాడు భరతముని.
కొంత దూరంలోనే మరో ప్రక్కన కొందరు నర్తకులు విభిన్న రీతుల్లో నృత్య ప్రదర్శన చేయడమూ తిలకించారు వారిరువురు. వీరు చేస్తున్న నృత్యం ఓ సినిమాకి మునీశ్వరా వివరించింది నర్తకి. ఇవి నూతన నాట్యరీతులన్నమాట. అవి నృత్యవేదికలపై ప్రదర్శనలకి కాక తెరపై చూసే వినోదానికి, అంటే సినిమాకే పరిమితం స్వామీ అని కూడా వివరించింది నర్తకి. అటనుండి వెడలి చెన్నై పట్టణమంతా తిరుగుతూ అక్కడ జరిగే ఎన్నో నృత్య ప్రదర్శనలు, సంగీత సాధనలు, అదేవిధంగా సర్వోపనిషత్సారమైన భగవద్గీత ప్రబోధనలు తిలకించి ఆలకించి ఆనందించారు. నాట్య కళారంగాలలో క్రమంగా చోటు చేసుకుంటున్న మార్పుల గురించి నర్తకితో ప్రస్తావిస్తూ ప్రయాణం సాగించాడు భరతముని. నాట్య సంగీతాలకి కూడా ఎదుగుబొదుగు ఉండవలసిందే. కళ అనేది కాలానుగుణంగా పద్ధతిననుసరించి పరిధిలోనే ఉంటూ కళాత్మకమైన మార్పులని సంతరించుకోక తప్పదు మరి అన్న భరతముని విశ్లేషణ నచ్చింది నర్తకికి. భావంలో, గానంలో, నాట్యంలో నవ్యత రావలసింది కదా, బాగుంది బాగుంది అని భరతమునే అనడం విశేషమని భావించింది నర్తకి. సంక్రాంతి చలిలో అలా వారి పయనం సరదాగానే సాగి విజయనగరం చేరుకున్నారు. విజయనగరంలోని కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణం భక్తులతో, సంక్రాంతి సంబరాలతో కిటకిటలాడుతున్న సాయం సమయమది.
కొండగొడుగుగా గోవుల కాచిన కొండొక శిశువుకు గొబ్బిళ్ళో, దొండగంపు దైత్యులకెల్లను తల గుండు గండనికి గొబ్బిళ్ళో.
సంక్రాంతికి పిల్లల భోగిపళ్ళు,
చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై రేగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, తలపై ఎన్నో రేగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు.
పెద్దవాళ్ల గారాబాలు, దీవెనలు అన్నీ తిలకించారు భరతముని నర్తకి. ఆనాటి సంక్రాంతి పండుగ వేడుకల్లో భాగంగా నాయనమ్మల చుట్టూ చేరి మనవలు మనవరాళ్లు పాడుతూ ఆడుతూ గింగిరాలు తిరగడం చాలా ముచ్చటనిపించింది వారిరువురికి.
గోరు ముద్దలను తినిపించి కోరినవన్నీ అందించే నీకేమివ్వను నాన్నమ్మ, నా మనసేమో నీదమ్మా, నీ ఒడి మాకు గుడి అమ్మ.
నాన్నమ్మ నాన్నమ్మ మాయని ప్రేమే నీదమ్మా, మాయని ప్రేమే నీదమ్మా, నాన్నమ్మ నాన్నమ్మ
అని ప్రఖ్యాత గాయని జానకిగారి పాటకి నానమ్మల కోసం పిల్లలు చక్కగా అడుగులు వేయడం నచ్చింది భరతమునికి. మునీంద్రా, ఇదంతా ప్రతి సంక్రాంతి పండక్కి ఈ గుడి ఆవరణలో ఈ చుట్టుపక్కల కుటుంబాలన్నీ కలిసి జరుపుకునే సంబరమిది అని వివరించింది నర్తకి భరతమునికి. తీర్థప్రసాదాలనంతరం తిరిగి పుష్పకంలో బయలుదేరారు వారిరువురు. అటుపై హైదరాబాద్ మహానగరంలోని అధునాతన నృత్యరీతులందు శిక్షణనిచ్చే స్టూడియోలో అడుగిడిన భరతముని సంభ్రమాశ్చర్యాలలో మునిగాడు. వారు ధరించిన దుస్తులు, అలంకరణలు, కదలికలు, గమ్మత్తైన సంగీతాన్ని గమనిస్తూ ఆలోచనలో పడ్డాడాయన. నాట్యము దేశకాల పాత్రబద్ధమై ఉండునని నాట్యశాస్త్రములోనే ప్రస్తావించాము కదా. మరి మారుతున్న కాలాలు, చోటు చేసుకుంటున్న మార్పులు, కలిసిపోతున్న సంస్కృతులను అనుసరించి మార్పు తప్పదేమో, మార్పు మంచిదేనేమో కూడా నర్తకి అంటూ సాగిపోయాడు భరతముని. అదే సంగతిపై కొనసాగిస్తూ నాట్యాన్ని ఆధారం చేసుకుని పాశ్చాత్య దేశాలలో ఆరోగ్య మెరుగుదల కోసం చేపట్టే వ్యాయామాలకి ఎంతగానో ఉపయుక్తమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి గురుదేవా. ఇదంతా గమనించి ప్రశంసించవలసినదే అని నర్తకి మరో తాజా సమాచారం అందించింది. ఆహా, అలాగా? <laughs> చిద్విలాసంగా నవ్వారు భరతులవారు. అంతేకాదు, జుంబా, డిస్కో కార్డియో లాంటి వ్యాయామ పద్ధతులకి ప్రపంచవ్యాప్తంగా ఉన్న నృత్యరీతులే ఆధారమయ్యాయి అంటూ ముగించింది. అంతా ఎంతో ఉత్సుకతతో వింటూ ఉన్న భరతమునితో, మునివర్యా, అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మరెన్నో నృత్యరీతులని, నాట్యానికి సంబంధించిన ఎన్నో విశేషాలని, విషయాలని తెలుసుకోవడానికి మనం వీలు చేసుకుని మరోసారి మరో పర్యటన చేయవచ్చు అంటూ నింపాదిగా అటు నుండి కదిలింది నర్తకి భరతమునిని అనుసరిస్తూ. ఈసారి పర్యటనంటూ చేసినప్పుడు అదృశ్యంగా కాకుండా అన్నీ ప్రత్యక్షంగా తిలకించవలె నర్తకి అన్నాడు చిరునవ్వుతో భరతముని. ఇలా మరో వారం పాటు కోనసీమంతా ప్రయాణించారు. తిరిగి స్వర్గలోకం వెళ్లాలని నిశ్చయించుకుని విశ్రాంతి కోసం మైసూర్లోని బృందావనం వైపు పుష్పకాన్ని మళ్లించాడు భరతముని. వారి పర్యటన అలా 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 కొనసాగుతూనే ఉంది.
నాట్యశాస్త్రాన్ని మానవకోటికి అందించిన మహనీయుడు భరతముని. ఆ మునీంద్రుని గురించి సుప్రసిద్ధ నర్తకీమణి నాట్యభారతి ఉమాభారతి గారు రచించిన ఓ ఊహాత్మక కథనం భరతముని భూలోక పర్యటన విన్నారు వసంతవల్లరిలో.
వసంతవల్లరిలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, వసంతవల్లరికి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవ మరి. Thank you.
Vasanthavallari, where yours also see.
Vasanthavallari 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 వసంతకాలమరుదెంచెనహో వసంతకాలమరుదెంచెనహో వసంతలక్ష్మియే కథలనాలపించగా వసంతలక్ష్మియే కథలనాలపించగా వసంతకాలమరుదెంచెనహో వసంతకాలమరుదెంచెనహో వసంతవల్లరి వసంతవల్లరి వసంతవల్లరి.